ఈ రోజు మీకు కాకరకాయ మీద ఉండే ఒపీనియన్ మార్చే రెసిపీ చెప్తా, చూద్దాం రండి. ఈ రెసిపీ పప్పు సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ముందుగా కాకరకాయల చేదు తగ్గడానికి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి బాగా కలిపి కనీసం అరగంట సేపు పక్కన పెట్టుకుని నీరు లేకుండా గట్టిగా పిండాలి. ఈ అరగంటలో మనం ఉల్లికారం కోసం ఒక కడాయిలో కొద్దిగా నూనె వేడి చేసి జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు వేసి దోరగా వేయించి తరిగిన ఉల్లిపాయలు కూడా వేసి బాగా వేయించాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో చిన్న చింతపండు మరియు వెల్లుల్లి రెబ్బలు వేసి అన్నీ కలిపి కొద్దిసేపు వేగించాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి అందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో సరిపడా నూనె వేసి అది వేడయ్యాక కాకరకాయ ముక్కలు వేసి అవి బంగారు రంగులోకి మారి బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించి పక్కకు తీయాలి. వేయించిన కాకరకాయ ముక్కలు చల్లారిన తర్వాత వాటిని ముందుగా తయారు చేసుకున్న ఉల్లికారం మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా స్టఫ్ గా పెట్టుకుని ప్యాన్ లో కొద్దిగా నూనె వేడి చేసి స్టఫ్ చేసిన కాకరకాయ ముక్కలను వేయాలి. మిగిలిన ఉల్లికారం మిశ్రమం కూడా వేసి అన్నీ కలిపి మీడియం ఫ్లేమ్పై ముక్కలు మాడిపోకుండా నెమ్మదిగా కొద్దిసేపు వేగించి చివరిగా కొద్దిగా కరివేపాకు మరియు తరిగిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయడమే. చేదులేని రుచికరమైన ఈ వంటకం మీ భోజనానికి కొత్త ఫ్లేవర్ని ఇస్తుంది. ఈ రెసిపీ ఎలా ఉందో కింద కామెంట్స్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. ఉంటానండి, మళ్ళీ కలుద్దాం.